హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. మొన్న అయితే మేము మా చుట్టాలతోటి పార్క్ పోయినాం, కరీంనగర్లోని ఉజ్వల పార్క్కి. అందులో చిన్న చెరువు లేకుండి అందులో బోట్ ఉంది, కాళ్ళతోటి తొక్కి నడిపేది. నేను కరీంనగర్లోనే ఉంటా కానీ ఎప్పుడూ ఈ పార్క్కి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం పోయింది. బోట్లో ఎక్కడం కూడా ఇది ఇక్కడ ఫస్ట్ టైం. నేను నా పిల్లలు మమ్మీ ఎక్కుదాము అని అంటే సరదాగా ఇలా కూర్చున్నాం. ఆ బోట్ నడిపే అన్నయ్య, మీకు నడిపొస్తే మీరే నడుపుకుంటూ వెళ్ళండి మేడం అని అన్నారు. కానీ మాకు నడపరాదు, అందులో ఎవరికి కూడా పిల్లలు పిల్లలే, నేను నేనే. ఇక అందుకోసమే అన్నయ్యని నడుపుకుంటా రౌండ్ చుట్టూరా ఒక రౌండ్ తిప్పిండ్రు. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసారు. నాకు కొద్దిగా భయం అనిపించింది, వాటర్ కదా, నాకు అసలు నీళ్ళు అంటేనే చాలా భయం. ఇక దానికోసమో మరి లేకుంటే ఫస్ట్ టైం కూర్చున్నందుకో కానీ చాలా భయం వేసింది. అక్క బోట్లో ఫస్ట్ టైం కూర్చుండే ఏంది అని మీరు ఆశ్చర్యపోకండి, ఎందుకంటే నాకు ఇల్లు షాప్ ఇల్లు షాప్ ఇవి రెండే ప్రపంచం. మనం కష్టపడితేనే ముద్ద నోట్లకు పోతుంది. అందుకోసమే నేను ఎక్కువ బయటికి ఎక్కడికి వెళ్ళాను. 5 o'clock shop పోయినానంటే మళ్ళీ 10 o'clock ఇంటికి వస్తాను నైట్. అందుకోసమే కొద్దిగా భయం అనిపించింది. అప్పుడప్పుడు ఇట్లా ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్తా నేను. అది కూడా మా దగ్గర బంధువులు రమ్మంటే వెళ్ళినుంటిమి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు, చేతులు వాటర్లు వేసి ఆడుతున్నారు. ఈ కాలం పిల్లలైతే మనకంటే ఎక్కువ షార్ప్ ఉన్నారు, అసలు భయం అనేది లేదు వాళ్ళకు. నాకు భయం వేసింది కానీ వాళ్ళకు మాత్రం ఏమాత్రం భయమే లేదు. వర్షం స్టార్ట్ అయింది అప్పటికే, చూడండి చినుకులు పడుతున్నాయి. ఇక ఇలా ఒక రౌండ్ అయితే కొట్టిండు ఆ బోట్ అన్నయ్య, చాలా మంచిగా అనిపించింది. కానీ టైం దొరికినప్పుడల్లా ఇలా సరదాగా మన వాళ్ళతోటి గడపాలి, బంధువులతోటి అయినా మన అనుకుని మన వాళ్ళతోటి అయినా టైం గడపాలి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఫైనల్గా అయితే ఇలా రౌండ్ కొట్టుకుంటూ వస్తున్నాం. వర్షం ఎక్కువైంది అప్పటికి. చూడండి వర్షం చినుకు చినుకు అయి చాలా ఎక్కువైంది, సగం తడిసినాం కూడా మేము. ఈ నా వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫైనల్గా వర్షం ఘోరంగా స్టార్ట్ అయింది, అందరం దిగేసినాం. సరే బాయ్, ఉంటా మరి నా నెక్స్ట్.